ప్రస్తావన. అర్జునుడు యుద్ధక్షేత్రంలో నిలబడి ఉన్న తన బంధువులైన కౌరవ సైన్యమును చూసి వీరితో యుద్ధము చేయలేనని దిగులు చెందుతున్న సమయంలో శ్రీకృష్ణ భగవానుడు కర్తవ్యబోధ చేయడమే భగవద్గీత. ధృతరాష్ట్రుడు యుద్ధక్షేత్రంలో జరుగుతున్న దృశ్యాన్ని వివరించమని తన సేవకుడైన సంజయుణ్ణి అడిగే సందర్భం మొదటి అధ్యాయంతో మొదలవుతుంది. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడిట్లనెను, ఓ సంజయ, యుద్ధము చేయవలెనను అభిలాష గలవారై నా కుమారులును పాండవులును ధర్మభూమియగు కురుక్షేత్రమును చేరి ఏమి చేసిరి?